హలో ఫ్రెండ్స్, మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బుల్లితెర యాంకర్గా ఎంతో మందికి ఉపాధి కల్పించి సినీ రంగంలో స్టార్ డైరెక్టర్గా ఎదిగిన ఓంకార్ అంటే తెలియని వారుండరు. టెలివిజన్ యాంకర్ స్థాయి నుంచి తెలుగు ఇండస్ట్రీలో టాలెంట్ గల దర్శకునిగా కోట్లాది మంది ప్రజల్లో పేరు తెచ్చుకున్న ఓంకార్ ఇంత అద్భుతాన్ని సాకారం చేసుకున్నాడు. డాన్స్ రియాలిటీ షోతో బుల్లితెర మీద అన్నయ్య అని పిలిపించుకున్న ఓంకార్ ఆ షో ద్వారా ఎందరో టాలెంటెడ్ కొరియోగ్రాఫర్లను అందించాడు. ఆట ప్రోగ్రాంతో ఆగిపోకుండా జీనియస్ మూవీ ద్వారా టాలీవుడ్లోకి అడుగుపెట్టి తొలి చిత్రం కలిసి రాకపోయినా కుంగిపోలేదు. కసిగా మళ్లీ తన సత్తా చాటే ప్రయత్నం చేశాడు. అలా చిన్న చిత్రం రాజుగారి గదితో హిట్ కొట్టిన ఓంకార్ తానేమిటో చాటి చెప్పాడు. ఆ తరువాత నాగార్జునతో రాజుగారి గది టూ డైరెక్ట్ చేసి సక్సెస్ఫుల్ డైరెక్టర్గా తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్నాడు. అయితే ఇప్పుడు ఓంకార్ పెళ్లికి సిద్ధపడ్డాడు. మరి ఎవరిని చేసుకుంటున్నాడో వివరాల్లోకి వెళ్దాం. డాన్స్ షోలతో టీవీ రంగంలో సంచలనం సృష్టించి మంచి పేరు తెచ్చుకున్న యాంకర్ ఎవరంటే ఓంకార్ అనే చెబుతారు. టాలీవుడ్లో కూడా డైరెక్టర్గా రంగప్రవేశం చేసి తన టాలెంట్ ఏంటో నిరూపించుకున్నాడు. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడట. నిజానికి డాన్స్ షో సక్సెస్తో మరికొన్ని షోలకు యాంకర్గా ఛాన్సులు వచ్చి పడ్డాయి. ప్రస్తుతం జీ తెలుగులో డ్రామా జూనియర్స్కి జడ్జిగా, స్టార్ మాలో సిక్స్ సెన్స్ అనే ప్రోగ్రాంకి యాంకర్గా ఓంకార్ వ్యవహరిస్తున్నాడు. అయితే ఓంకార్కి పెళ్లి చేయాలని అతని పేరెంట్స్ చాలా రోజులుగా సంబంధాలు వెతుకుతున్నారట. అయితే ఓ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఓంకార్ కూడా డిసైడ్ అయ్యాడట. ఆ అమ్మాయి టాలీవుడ్లో టాప్ యాక్టర్గా ఉందట. సీరియల్స్లో కూడా ఎక్కువగా ఆమె నటిస్తోందట. అయితే పేరు మాత్రం చాలా గోప్యంగా ఉంచాడు. ఇప్పటికే ఒకరి బంధువులు ఒకరింటికి వెళ్తూ ఇల్లంతా సందడి చేస్తున్నారట. త్వరలో మీడియా పరంగా ఆమె పేరు వెల్లడిస్తారట. సోషల్ మీడియాలో ఈ వార్తలు వైరల్ అవ్వడంతో వెండితెర, బుల్లితెర ప్రముఖులు ఓంకార్కి అభినందనలు చెబుతున్నారు. మరి మనం కూడా కామెంట్ రూపంలో బెస్ట్ విషెస్ తెలియజేద్దాం. మరి ఓంకార్ గురించి అలాగే అతను పెళ్లి చేసుకోబోయే ఆ యాక్ట్రెస్ ఎవరని అనుకుంటున్నారు? మీ అభిప్రాయాలను మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం.